మన దేశంలో ఎన్నో రంగాల్లో అభివృద్ధి పొందుతున్నా సరే చాలామంది చిన్నపిల్లలు సిగ్నల్స్ దగ్గర, ఇంకా సినిమా హాల్స్ దగ్గర, ఇంకా మాల్స్ దగ్గర అడుక్కుంటూనే ఉంటున్నారనమాట. ఇక్కడ ఒక స్టోరీ జరిగింది, అదేంటి అనేది వింటే మీరు కూడా చాలా ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అతను భార్య పిల్లలతో కలిసి సిగ్నల్స్ దగ్గర నుండి వేరే ఊరు వెళ్ళడానికి బయలుదేరుతాడు. అయితే సిగ్నల్స్ దగ్గర ఆగినప్పుడు ఆ అబ్బాయి, కారులో ఉన్న అబ్బాయి బయట ఉన్న అడుక్కునే అమ్మాయిని గమనిస్తూ ఉంటాడు. అదేవిధంగా బయట ఉన్న అడుక్కునే అమ్మాయి కూడా ఆ అబ్బాయిని గమనిస్తూ ఉంటుంది. దగ్గరికి వెళ్ళిన తర్వాత డబ్బులు కావాలని అడిగినప్పుడు, కాదు మీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి అని చెప్పి ఆ చిన్న పాప చెప్తుంది. అది విన్న అతను, ఇదే ఒక కొత్త రకమైన అడుక్కోవడమా, మాట్లాడడం ఏంటి అంటే ఒక రెండు నిమిషాలు ఆగితే మీకు తెలుస్తుంది అని చెప్పి పాప మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది.
పాపి.
మీరు మీ పిల్లల్ని మంచిగా చూసుకోవాలని అనుకుంటున్నారా, మీ పిల్లల్ని ప్రేమిస్తున్నారా అని అడిగినప్పుడు, అవును నేను నా పిల్లల్ని ఇష్టపడుతున్నాను అని చెప్పి చెప్తాడు అతను. అయితే మీరు ఇలా డ్రింక్ చేస్తూ అలాగే స్మోకింగ్ చేస్తూ కారు నడపడం వల్ల అటు మీ వెనక కూర్చున్న వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి.
మీతో పాటు
అలాగే మీకు ఒకవేళ అనారోగ్య సమస్యలు వస్తే మీ ఫ్యామిలీ మెంబర్సే కదా బాధపడతారు అని చెప్పి అన్నప్పుడు అతను చాలా బాధపడతాడు అనమాట. అది విన్న తర్వాత అసలు నువ్వెవరు అని చెప్పి ఆ అమ్మాయిని అడిగినప్పుడు ఆ పాప ఏం చెప్తుందంటే, నేను ఒకప్పుడు మా నాన్న లా మీలాగానే ఒక కారులో ఎక్కించుకొని తిప్పేవాడు, తాగడం వల్ల మా నాన్నకి ఆరోగ్యం పాడైపోవడం వల్ల నేను ఈ స్థితిలో ఉన్నాను, నా స్థితి మీ పిల్లలకి రాకూడదని చెప్తున్నాను అని చెప్పేసరికి ఆ తండ్రి చాలా బాధపడతాడు. అలాగే నేను ఇంకెప్పుడు ఇలా తాగను అని చెప్పేసి సిగరెట్టు తర్వాత డ్రింకింగ్ అది కూడా మొత్తం బయటపడేస్తాడు అనమాట. ఆ తర్వాత ఆ పాప కొంచెం డబ్బులు ఇచ్చేసి పంపించేస్తాడు. మీకు ఈ వీడియో పట్ల ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.